నేను సిఐ వినుకొండ టౌన్ మాట్లాడుతున్నాను. మనకి నిన్న నుంచి కురుస్తున్న వర్షం వల్ల నైట్ అంతా కూడా ఎక్కువ వర్షం పడింది మన ఏరియాలో. అందువల్ల వినుకొండ పట్టణంలోని అరుంధతి కాలనీలో కొంచెం చక్కవాగుల వాటర్ అంతా కూడా అటు విలేజ్ పైకి అరుంధతి కాలనీ రావడం వల్ల దాదాపు ఒక 200 మంది తహసీల్దార్ గారు, మళ్ళీ మున్సిపల్ కమిషనర్ గారు, మరియు మా డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ నిర్మల్ స్కూల్లో పెట్టడం జరిగింది. వాళ్ళు ఇక్కడే ఉన్నారు. అట్లాగే మనకి పట్టణం చుట్టూ ఉన్న ఏదైతే లో లెవెల్ ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మా టీమ్స్ అన్ని కూడా తిరుగుతున్నాయి. ఎక్కడ వాటర్ వస్తే వాళ్ళని ఇమీడియట్ గా షిఫ్ట్ చేసిన పరిస్థితిలో ఉన్నాము. అట్లాగే గ్రామాల్లో కూడా కొన్ని గ్రామాల్లో కూడా కొన్ని చెరువులు కూడా అన్ని వాటర్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి మీరందరూ కూడా కొద్దిగా మీ యొక్క గ్రామస్తులు కానీ లేకపోతే మా డిపార్ట్మెంట్ కూడా ఉంది, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది, ఏమన్నా కానీ ఆ ప్రమాదం సంభవించే పరిస్థితి ఉంటే వాటిని ఇమీడియట్ గా మరమ్మతులు చేయాలి. మా దృష్టికి తీసుకొచ్చినా కూడా వాటిని ఇమీడియట్ గా మనం అరికట్టడానికి ఆస్కారం ఉంది. అలాగే ఎవరైతే లో లెవెల్లో ఉన్నారో వాళ్ళు కూడా మీ సమీప ప్రాంతంలో స్కూల్స్ లో కానీ లేక షెల్టర్ ప్రాంతాల్లోకి రావాలని కోరుతున్నాము. అలాగే ముఖ్యంగా ప్రయాణికులు చెప్తుంది ఏంటంటే అద్దంకి నుంచి వినుకొండకి వచ్చే దారిలో అక్కడ ఉమ్మడివరము పిట్టమండ మధ్యలో మల్లెలవాగు అని ఉంది. అది రాత్రి నుంచి నైట్ నుంచి పారుతుంది. మేము రెండు సైడ్ లో బ్యారికేడ్స్ పెట్టి ట్రాఫిక్ బంద్ చేసాము. కాబట్టి ఆ రూట్ కి కూడా ఎవరు వెళ్ళకూడదని కోరుతున్నాము. అలాగే కారంపూడి రోడ్లు కూడా ఇప్పుడు వాటర్ వస్తుందని చెప్తున్నారు. టూ వీలర్స్ వాళ్ళు కూడా చెప్పినా కూడా ఆపకుండా వస్తున్నారని చెప్తున్నారు. మా వాళ్ళు అక్కడ ఉన్నారు. కానీ దయవుంచి ఈ కొద్ది ఈ వర్షం తగ్గేంత వరకు కూడా మీ ఏమైనా ప్రయాణాలు ఉంటే మానుకోవాలని చెప్పి ప్రయాణికులు విజ్ఞప్తి చేస్తున్నాను. మీ ఏరియాలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఈ ఫ్లడ్ సంబంధించి, రైనింగ్ సంబంధించి ఇమీడియట్ గా మాకు నోటీసులో పెడితే మేము రెవెన్యూ సిబ్బంది, మున్సిపల్ అంతా కూడా తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మా టీమ్స్ కూడా మొత్తం టౌన్ మరియు రూరల్ మొత్తం తిరుగుతున్నాయి. Thank you.